భూ సమస్య పరిష్కరించాలంటూ ఓ రైతు పురుగుల మందు డబ్బాతో నెల్లూరు కలెక్టరేట్ వద్ద నిరసనకు దిగాడు. పోలీసులు పురుగుల మందు డబ్బాను అతని నుంచి తీసుకొని అధికారుల వద్దకు తీసుకెళ్లారు. పొదలకూరు మండలం బిరదవోలుకు చెందిన రైతు వెంకటరమణయ్య తన పొలం రికార్డులు మార్చేస్తారని ఆవేదన వ్యక్తం చేశాడు. దాదాపు 20 ఎకరాల తన భూ రికార్డులను తారుమారు చేశారని వాపోయాడు. 2018 నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని వెంకటరమణయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులైనా తనకు న్యాయం చేయాలని రైతు వేడుకున్నాడు.
మాది పదకొండు మండలం బిద్దల్లో ల్యాండ్ ఉంది. మేము మునుపల్లి మండలంలో కాపురం ఉన్నాం. వర్షాలు ఎకరాలు పట్టుకుంటే అన్ని కుంభకోణాలు బయటకు వస్తాయి. ఎస్ వెంకటేశ్వర రెండు ఇన్స్పెక్టర్ 3 దగ్గర 2 సంవత్సరాలు బిల్డింగ్లు కట్టాడు. ఇయ్యాలో కంచి 6 దాకా దోసుకున్నాడు. ఇగో నా పేరు మోడు వెంకటన్నాయ. మాది పదకొండు మండలం బిద్దల్లో ల్యాండ్ ఉంది. మేము మునుపల్లి మండలంలో కాపురం ఉన్నాం. ఫైల్ తయారైంది. అప్పుడు సీనియర్ సూపరింటెండెంట్ ఇంజం మేడం ఉండింది. మేడం చేతికిచ్చే రికార్డు జాగ్రత్త అమ్మ అన్నాడు. రికార్డు ఆ మేడం ఒక నెల సెలవు పెట్టి ఇంకో మేడం కార్డు ఇచ్చారు. అప్పుడు ఈఆర్ కల్కా బిద్దలు ఇన్ఛార్జ్ ఈఆర్ కల్కాన్ రికార్డు తీసుకున్నాడు. పీపీపీ మంజూరు నెంబర్ 160 536 15 29/6/2018 తీసుకొని ఆర్డీఓ ఆఫీస్కు పంపించాయని చెప్పాడు. కానీ ఆర్డీఓ ఆఫీస్కి రికార్డు పంపలేదు. అప్పుడు బిద్దల తారా ఉడతా వెంకట సుబ్బయ్య, ఈఆర్ఓ రమణయ్య, బిద్దలు ఇన్ఛార్జ్ ఈఆర్ఓ కల్కాన్, ఎస్ వెంకటేశ్వర రెండు స్పాట్. ఈయనైతే 3 దగ్గరలు కట్టాడు, 2 లక్షల బిల్డింగ్లు. పొలగూరు బస్ స్టాండ్ పదిలో పాముల 2 లక్షల బిల్డింగ్ కట్టాడు. నెల్లూరులో 2 లక్షల బిల్డింగ్ కట్టాడు. ఆయన సొంత ఊరు వచ్చి దావన మడుగులో 2 లక్షల బిల్డింగ్ కట్టాడు. ఈయన collector Chakradhar Babu sir action తీసుకుంటేనే ఏదో బ్యాంక్ గవర్నమెంట్ 2020 పెట్టాడు. అంటే పాస్బుక్ ఇవ్వకూడదు. కలెక్టర్ చూసినా భయపడ్డు, జాయింట్ కలెక్టర్ చూసినా భయపడ్డు, ఆర్డీఓ చూసినా భయపడ్డు. డి హుసేన్ సాబ్ సారు ఆర్డీఓ సార్గా ఉన్నాడు. ఆయన రికార్డు సార్ మనం మొరబెట్టుకున్నాను. పొలకూరు ఎంఆర్ఓ స్వాతి టి స్వాతిని పిలిచి అమ్మ ఆయనది ల్యాండ్ పాస్బుక్ ఇచ్చేయమ్మా అన్నాడు. కానీ ఆర్డీఓ సార్ని కూడా డి హుసేన్ సాబ్ సార్ని కూడా లెక్క.
ప్రభుత్వ భూములను పేదలకు ఇంటి స్థలాలుగా మంజూరు చేయాలని నెల్లూరు కలెక్టరేట్ ఎదుట సిపిఎం నాయకులు ఆందోళన చేపట్టారు. జిల్లాలోని టీపీ గూడూరు మండలం పంటపాలెం గ్రామానికి చెందిన కొందరు ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారని ఆందోళనకారులు ఉన్నారు. వారికి ఆ గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూములను ఇళ్ల స్థలాలుగా మంజూరు చేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు.
గూడూరు మండలంలో ఉన్నటువంటి పాపిరెడ్డిపాలెం రెవెన్యూ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఇనాం మిగులు భూమి 497, 498లో ప్రభుత్వ మిగులు భూమి, ఇనాం మిగులు భూమి 12.5 ఎకరా ఉంది. ఈ 12.5 ఎకరాన్ని గత 20 సంవత్సరాలుగా పేదలు సాగు చేసుకుంటున్నారు. పేదల చేతుల్లో ఉన్న భూములు లాక్కోవాలని చెప్పి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆ భూమిలో ఆక్రమించడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు వ్యవసాయ కార్మికులు ఆ గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాల పేదలందరూ అడ్డగించారు. ఆ 7 గ్రామాల్లోనే దాదాపు 450 మంది పేదలు ఇళ్ల స్థలాలు వేసుకుని గుడిసెలు వేసుకుని ఉంటే, మరలా ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులైనటువంటి వీళ్ళు ఆయనకి అధికారం లేదు, ఈ భూమి మాది అని చెప్పి మరలా ఇప్పుడు పోలీసులు అధికార యంత్రాంగంతో వచ్చి పేదల గుడిసెలు నిట్టు నిలువన పసిబిడ్డలో ఆడపిల్ల ఆడలను తెలియకుండానే నిర్దాక్షిణ్యంగా జేసీబీలతో కూలదోసిన పరిస్థితి. వాస్తవంగా అది ప్రభుత్వ ఇనాం మిగులు భూమి.